Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. నిన్న వీడియోలో నేను మీకు షేర్ చేశాను కదా, గంజి ఇంకా పెరుగు వేసి నైట్ ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచాను. పొద్దున్న లేసేసరికి బాగుందండి, కాకపోతే చాలా పులుపు వచ్చేసింది అనమాట. పెరుగు కొంచెం పుల్లగా ఉండడం వల్ల అలా జరిగింది. కాకపోతే మీరు ఒకవేళ చేసినట్లయితే పెరుగు వేయకుండానే జస్ట్ గంజి మాత్రమే వేసుకోండి, అలా తిన్నా బాగానే ఉంటుంది. బట్ ఈ పెరుగు ముందే చేసుకున్నారనుకోండి పులుపు అయిపోతుంది అనమాట. తోడు పెట్టుకునేది వేరు, బట్ ఇలా చేసుకునేది బాగా చాలా ఓవర్గా అయిపోయింది పులుపు. సో అందుకని ముందే చెప్తున్నాను, పెరుగు మాత్రం వేసుకోకండి ఒకవేళ ఇలా చేస్తే. లేకపోతే అప్పటికప్పుడు మీరు గంజి వార్చుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం రైస్ వేసుకొని సాల్ట్ వేసుకొని తిన్నా ఇంకా బాగుంటుంది. సో చిన్న కప్ ఆఫ్ రైసే తీసుకున్నాను, ఎందుకంటే బాగా పులుపు అయిపోయింది కదా అందుకని. ఒకవేళ మీరు తీసుకుంటే కనుక అప్పటికప్పుడే తినేసేయండి, బాగుంటుంది. తర్వాత కిచెన్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని గిన్నెలన్నీ కడిగేసాను. But around eleven or ten అవుతుందండి. ఎంత ఎండ ఉందో అసలు, మధ్యాహ్నం లాగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా రైస్ ఇందులో నేను వేసుకుంటాను అనమాట. సో ఇది ఖాళీ చేసేసాను, అయిపోయింది. సో నేను ఇది once in while like one మంత్కి లేకపోతే టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. ఇలా డర్టీ అయిపోతుంది కదా పైన అంతా. సో అప్పుడు అప్పుడప్పుడు అయితే పీతాంబరి యూస్ చేస్తాను. పీతాంబరి అయితే అన్ని విధాలుగా అన్ని గిన్నెలకి చాలా బాగా యూస్ అవుతుంది. అప్పట్లో అయితే మనం ఓన్లీ ఇత్తడి బిందెలకి రాగి బిందెలకి వాడేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు స్టీల్కి కూడా యూస్ చేసుకోవచ్చు అని వచ్చింది కదా. చూడండి, అప్పుడప్పుడు ఇలాంటివి ఇలాంటి గిన్నెలు ఉంటాయి కదా, బిందెలు, ఇలాంటి మనం రైస్ వేసుకున్న గిన్నెలు, ఇలాంటివన్నీ అప్పుడప్పుడు ఇలాగా పీతాంబరి దాంతో మనం వాష్ చేస్తే షైనీగా ఉంటాయి గిన్నెలన్నీ. సో కిచెన్లో వర్క్ చేసుకుంటూ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. నా కిచెన్ వర్క్ అయిపోయే లోపల బట్టలు కూడా వాష్ అయిపోయినాయి, ఇంకా ఆరేసేసాను అనమాట. మార్నింగే బట్టలన్నీ మనం వాష్ చేసేసుకున్నాం అనుకోండి, around three to four o'clock కల్లా బట్టలన్నీ ఆరిపోతాయి అన్నమాట. సో మనకి ఐరన్ చేసినట్టుగా ఉంటాయి బట్టలు అప్పుడు. సో ఎండకి అంత వేడి, టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా, సో త్వరగా ఆరిపోతాయి. ఇక్కడ పల్లీల్ని సోక్ చేసి పెడుతున్నాను. దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. హెయిర్ ఫాల్ అయితే కనుక ఇది ఒకసారి ట్రై చేయండి, వర్కౌట్ అవుతుందని మా రిలేటివ్స్ చెప్పారు. సో మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నాను. సో ఆఫ్టర్నూన్ వర్క్స్ అన్ని ఫినిష్ అయిపోయిన తర్వాత న్యూస్ పెట్టుకున్నాను. ఎక్కువ ఫస్ట్ ఫస్ట్ చూస్తానని చెప్పాను కదా పల్కి శర్మది. సో ఇప్పుడు రీసెంట్ న్యూస్ ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ జరుగుతుందన్నమాట. సో దాని అప్డేట్స్ ఏంటా అని చూస్తున్నాను. ఎంతమంది చూస్తున్నారు ఇంటర్నేషనల్ న్యూస్? తప్పకుండా చూడండి, అవి మనకి ఎంతో అవసరం కూడా. సో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలందరూ ఇంట్లో ఉంటారు, వాళ్ళకి different snacks, varieties of snacks చేయాలి. అండ్ అప్పటికప్పుడు మనము చేసి పెట్టాలంటే ఇలాంటిది ఒకటి ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ పిల్స్బెరీ వాళ్ళది అవెన్ మిక్స్ తీసుకున్నాను. ఇందులో మనకి కుక్కర్ వెరైటీ కూడా ఉంటుందన్నమాట. అంటే మనం కుక్కర్లో కూడా మనము ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను దాని మీద ఉన్న లేబుల్ మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చూసి దాన్ని ఫాలో అయ్యి ఈ బ్యాటర్ అంతా మిక్స్ చేస్తున్నాను అనమాట. సో నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నాయి, అవన్నీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో దాంట్లో two hundred M L eighty M L of quantity తీసుకోవాలి. సో దాని తగ్గట్టుగా తీసుకొని మిక్స్ చేస్తున్నాను. సో బిగినర్స్కి అయితే ఇది ఒక మంచి ఆప్షన్ అండి. జస్ట్ మనము సింపుల్గా దీన్ని మిక్స్ చేసేసుకొని బేక్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనకి టూ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి అన్నాను కదా, లైక్ కుక్కర్ లేదా ఓవెన్. అవెన్ లేదనుకోండి మీరు కుక్కర్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ మనము ఏదైతే మనకి మిక్చర్ ఇచ్చారో దాన్ని ఒక గిన్నెలో వేసుకొని దానికి సరిపడగా వాటర్ అండ్ ఆయిల్, అంతే. ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ బ్యాటర్ మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసేసి ఏదైతే మనము మోల్డ్లో వేస్తున్నామో దానికి ఆయిల్ గ్రీస్ చేసేసి ఈ బ్యాటర్ని వేసేయండి. మీరు ఒకవేళ కుక్కర్లో చేసినట్లయితే కుక్కర్ని ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి ఈ బ్యాటర్ని పెట్టేయండి. లైక్ దానికి కుక్కర్ విజిల్ అవన్నీ పెట్టకండి, జస్ట్ నార్మల్గా మనము దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. అదే అవెన్లో అనుకోండి వన్ సెవెంటీ డిగ్రీ సెల్సియస్లో మనము ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ని పెట్టేసి thirty to thirty five minutes మనం బేక్ చేస్తే చాక్లెట్ కేక్ రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా. అంటే మనము నార్మల్ ఫ్లోర్ అవన్నీ తీసుకొని బీట్ చేస్తూ ఉంటాం కదా, టైం టేకింగ్ ప్రాసెస్. సో అప్పటికప్పుడైతే ఈ మిక్చర్ని మీరు కలిపేసుకుని పెట్టేస్తే హ్యాపీగా మనము పిల్లలకి సర్వ్ చేయొచ్చు. సో నేను ఇది ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ కేక్ రెసిపీ అంతా కూడా షేర్ చేసుకున్నాను అనమాట. అండ్ టెక్స్చర్, టేస్ట్ రెండు కూడా చాలా బాగున్నాయి. నేను ఏమనుకున్నానంటే టెక్స్చర్ బాగానే వస్తుంది కానీ టేస్ట్ అంత ఫ్లేవర్ఫుల్గా ఉండదేమో అనుకున్నాను. ఎందుకంటే పిండి ఏదైతే వేసామో అంత చాక్లెటీ ఫ్లేవర్ అనిపించలేదు అనమాట. తినిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది. పిల్లలు అయితే అంత ఓవర్ స్వీట్ పెట్ పెట్టడం కూడా మంచిది కాదు కదా పిల్లలకి. బట్ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ కేక్. తప్పకుండా మీ పిల్లలకి ఇది ట్రై చేయండి. సో మనం Bible talk ఈరోజు మాట్లాడుకుందాం, ఓవర్కమింగ్ the fear. మనకి కొన్నిసార్లు ఒక భయాలు ఉంటాయి, లైక్ అసలు అన్నెసెసరీ భయం ఉంటుంది, తెలియని భయం ఒకటి, తర్వాత దీని మీద మనం ఫెయిల్యూర్ అయిపోతామేమో, రిజెక్ట్ అయిపోతామేమో, ఏదో ఒక ఇబ్బంది కారణంగా మనము ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి దాన్ని ఒక ఫియర్ రూపంలో మనం పెట్టేసుకుంటాం అన్నమాట. సాతాను మనల్ని ఆ భయాల్లో నెట్టడానికి ఫస్ట్ యూజ్ చేసేది మన స్పిరిచువల్ స్పిరిచువల్గా మనల్ని అటాక్ చేస్తుంది. అందులో అది అటాక్ చేసిందంటే ఆ ఫియర్లోనే ఉండి మనం దేవుని స్తుతించకుండా మనం మర్చిపోతాము. ఇంకోటి అసలు నమ్మకమే ఉండకుండా ల్యాక్ ఆఫ్ ట్రస్ట్, దేవుని మీద అసలు మనం ట్రస్ట్ ఉండకుండా చేసేలా చేస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్, మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా అవి. ఇవన్నీ ఏంటంటే రూట్ కాసెస్ అనమాట. ఈ సాతాను మనల్ని ఆ భయాల్లోనే ఆ భయంలోనే మనల్ని ముంచుతూ ఉంటుంది. సో ఈ ఫియర్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి? ఒకటి విశ్వాసం ద్వారా, ఇంకోటి దేవుని వాక్యం ద్వారా. విశ్వాసము దేవుని వాక్యం ఒకటే కదా అంటారు. అంటే విశ్వాసం అనేది మనము దేవుని మీద నమ్మకము, ఆ ట్రస్ట్ను ఉంచుతాము. దేవుని వాక్యం అంటే మనము ఆయన స్ట్రెంగ్త్ని, ఆయన గైడెన్స్ని తీసుకోవాలి. ఎలాగా? ప్రార్థన ద్వారా. ప్రార్థన అనేది ఒక సోర్స్ అనమాట మనకి. లైక్ ప్రార్థనే మనము దేవునితో మన కమ్యూనికేషన్ ఉండేది ఒక ప్రార్థన ఒకటే. సో ఆ ప్రార్థన ద్వారా మనము ఆయన గైడెన్స్ని మనం పొందుకొని ఆ ఫియర్లో నుంచి మనం బయటికి రావాలి. మనకి వాక్యంలో రెండో తిమోతి ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఉంటుంది కదా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. సో మనం అలాగా టెస్ట్ I mean మనం అది చెప్పాలన్నమాట. దేవుడు మనకి పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, నేను ధైర్యవంతురాలని, దేవుడు నాకు ధైర్యాన్ని ఇచ్చాడు, దేవుడే నా అన్నీ చూసుకుంటాడు అని మనము ఆయన మీద అంత విశ్వాసం, అంత నమ్మకం పెట్టుకోవాలన్నమాట. సామెతలు ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనము, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయము నాకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇంత బలమైన వాక్యము మనము చదువుకుంటూ ఉండాలి. మన ఆ భయ మనకు ఆ భయం అనే ఆలోచన వస్తుంది చూసారా, ఇలాంటి వాక్యాలన్నీ మనము, ఈ స్క్రిప్చర్స్ అన్నీ మనము చదువుకొని దాన్ని ఓవర్కమ్ చేయాలి. దాని నుంచి మనము ఓవర్కమ్ అవ్వాలి, దాని నుంచి బయటపడాలి. కానీ దాంట్లోనే ఉండిపోయి అసలు నేను లోన్లీగా ఉన్నాను, అసలు నాకు ఏమీ లేదు, ఐసోలేషన్లో ఉన్నట్టుగా మనం అలా ఫీల్ అవ్వకూడదండి. మనము మనల్ని మనం స్ట్రెంగ్త్ చేసుకొని ప్రేయర్ ద్వారా మనం దేవుణ్ణి గైడెన్స్ అడగాలి. ఆయన దగ్గర నుంచి మనము జవాబులు పొందుకోవాలి. ఇదే మన మనకున్న ఒక లక్ష్యం అన్నమాట.
Hope నేను ఏదైతే చెప్పానో అది మీ అందరికీ రీచ్ అయింది అనుకుంటున్నాను. So overcome your fear with faith and with word of God. So ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.